జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ నెల నాలుగవ మాసమైనటువంటి ఈ ఏప్రిల్ మాస కాలంలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు, అంటే పదహారవ తారీఖు మంగళవారము అష్టమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల తిథుల కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ఈ మాసంలో చివరి ఈ సమయంలో మీకు ఎలా ఉంటుందంటే, మీరు తలపెట్టిన పని చేతికి అందాల్సిన అవకాశం అందినట్టుగానే ఉంటుంది. చేతి వరకు ఆ వచ్చేసింది, చేతిలో పడిపోయింది అనుకుంటాం. కానీ చేతిలో పడినట్టుగా ఉండి మళ్ళీ ఆగిపోవటం, అరే రే చేతిదాకా వచ్చింది ఎలా చేజారిపోయిందో అనుకొని బాధపడటం, మరలా దాని గురించి ప్రయత్నం చేయటం, ఈ రోజు వరకు ఆ పని గురించి తోందని సంతోషపడి నవ్వుతాం, తెల్లారిపోతున్న మళ్ళీ అది కాలేదని ఫీల్ అవటం. అది డబ్బే కానీ, ఏదైనా ఒక బతుకుదెరువు సంబంధించిన పనే కానీ, ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమమే కానీ, ఏదన్నా స్టార్ట్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించిన విషయమే కానీ, ఒకరోజు నవ్వు, ఒకరోజు కంగారు, ఒకరోజు సంతోషము, ఒకరోజు అవుతుందో కాదనే భయం, రేపొద్దున ఏం జరుగుతుందనే టెన్షను, ఇలా సందిగ్ధం కలిగినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము చాలా ఎక్కువగా జరుగుతాయి. దానివల్ల ఒక రెండు రోజులు ప్రశాంతంగా ఉన్నారంటే మళ్ళీ ఒక రెండు రోజులు ఏదో దిగాలుగాను, కాస్త టెన్షన్ పడటము, ఏదో పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవటం, మళ్ళీ ఒక నాలుగు రోజులు పుష్కలంగా హ్యాపీగా ఆనందంగా సంతోషంగా అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటారు. మళ్ళీ ఒక నాలుగు రోజులు వచ్చేసరికి మళ్ళా కన్నీరు మొహము, దుఃఖము, బాధ, ఏదో ఆందోళన, ఎవరి మీద పడితే వారి మీద అరవటం, ఇలాగా కన్ఫ్యూజ్తో కూడినటువంటి పరిస్థితులు ఈ పదహైదు రోజుల పాటు ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఉన్నాయి. కనుక మీరు ఏదైతే చేయాల్సినటువంటి పనులు, చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దాంట్లో ఏం చేస్తారంటే వీలైనంత వరకు సమస్యలు అధిగమించి నెత్తిన పెట్టుకోవద్దు, అనేక రకమైన పనులు మొదలు పెట్టొద్దు, కొన్ని పనులన్నిటినీ అవాయిడ్ చేయటము, ఏదో ఈ సమయకాలం కాస్త ఆషామాషిగా సాఫీగా సాగిపోతే చాలు, అది లాభమైనా నష్టమైనా తొందరపడి చేయొద్దు. అలాగని ఆ పని నాదే, ఈ పని నాదే, ఆ భూమి కొంటా, ఈ స్థలం కొంటా, ఈ పని చేస్తా, ఆ వర్క్ ఉంది, ఈ వర్క్ ఉంది, ఈ టెన్షన్ ఉంది, ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో మీరు పెట్టుకోవడం కన్నా తదుపరి సమయానికి పోస్ట్ పోన్ చేసుకొని ఈ సమయం కొంచెం ఈ పదిహేను రోజులు దేవుడి దేవాలు ఎలా గడిచిపోతే పర్వాలేదు అనేటటువంటి స్థితిలో కాస్త నిదానంగా మీరు చూసుకోవటం మంచిది. ఆ అర్ధ రూపాయి మిగిలినా పది పైసలు వచ్చినా మన నష్టం లేకోకుండా ఏ ఒక్క వ్యాపారంలో మీకు కొంచెం నష్టం లేకుండా మిగిలితే అదే తృప్తి అనుకోవాలి. ఉద్యోగంలో కూడా ఉన్న వాటితోనే సంతృప్తిపరిచే మార్గం చూసుకోవాలి. మనకేదో పెద్ద పెద్ద ఉద్యోగాలు రావాలి, మనం మనకి పోయినాయి అది ఇది అనుకుని టెన్షన్ పడకూడదు. అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో, పిల్లలతో, కుటుంబీకులతో కూడా కొంచెం మీ స్థితిగతి పరిస్థితులు అనుకూలించవు కాబట్టి పిల్లలు కూడా ఈ సమయంలో మీకు పెద్దవాళ్ళ కనబడతారు. వాళ్ళని కూడా చూసి కాస్త మీరు భయపడాలి. వారితో కూడా మీరు కొంచెం ఆచితూచి మాట్లాడాలి. కన్న పిల్లలైనా కన్న బిడ్డలైనా, ఇంట్లో భార్య అయినా సరే ఆమెను కాస్త మీరు జాగ్రత్తగా లీడ్ చేసి కొంచెం వాళ్ళని చూసి కూడా భయపడకోకుండా ఏముందిలే కదా అని ఎలా పడితే అలా అరిస్తే చివరికి మీరు మొదట నేను చెప్పినట్టుగా రెండు రోజులు సంతోషం, రెండు రోజులు ఏడుపు గురే అవకాశాలు ఉంటాయి. అలాంటివి పెట్టుకోవద్దు. ఇకపోతే బంధుమిత్రుల నుంచి అంత పెద్ద సహాయ సహకారాలు లభించవు. మీకు ఇండిపెండెంట్గా స్వార్జిత కష్టార్జితమే మీకు మిగులుబాటు అవుతుంది. తర్వాత ఎటువంటి అయిన వాళ్ళ నుంచి, మిత్రుల నుంచి కూడా ఈ సమయకాలం మీకు కాస్త సమస్యలు, ఏదో ఒక ఇబ్బందులు, పనులు పడతాయి తప్ప వారి నుంచి మీకు అనుకూలత సాధించే అవకాశం ఈ మధ్యకాలంలో లేదు. అదే మాదిరిగా ఆర్థిక పరంగా పర్వాలే, ఒకరి కింద లోపడరు, ఒకరు మిమ్మల్ని అనే స్థితిలో ఉండదు. ఆర్థిక పరంగా మీరు మంచిగా పర్వాలేదన్న విధంగా ఉంటుంది. చేతిలో మాత్రం డబ్బుల పరంగా మాత్రం పుష్కలంగా ఖర్చు పెట్టే అవకాశం మాత్రం ఉంది. రాయల్టీగా జీవించే సమయం మాత్రం ఇది మీకు. మీరు స్థిరంగా నలుగు ఖర్చు పెట్టగలిగేటటువంటి పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. ఇకపోతే ఫ్యామిలీ మెంబర్స్ వల్ల, ఫ్యామిలీ వ్యక్తుల వల్ల మాత్రం మీకు ఎటువంటి సమస్యలు, ఏ రకమైన బాధలు మాత్రం ఉండవు. ఇక కుటుంబంలోనూ సమాజంలోనూ గౌరవ మర్యాదల విషయంలోనే మాత్రము కొంచెం ఆచితూచి నడుచుకోవాలి. చాలామంది మిమ్మల్ని అప్రిషియేట్ చేసుకొని కొంతవరకు పర్వాలేదనేటువంటి మంచి పేరు అయితే వస్తుంది. కానీ ఎక్కడో మీ ప్రవర్తనలో, మీ విధానాల్లో కొన్ని సమస్యల వలన కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకునే పరిస్థితులు కూడా జరుగుతాయి. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముందు దేవుడి కార్యక్రమాలు, రుణాలు భగవంతుడికి చెల్లించవలసిన మొక్కులు తీర్చండి. దేవుడికి సంబంధించిన మీరు ఏదైతే ఇంతకుముందు మొక్కి అశ్రద్ధ చేసి వదిలేసి ఉన్నాయో వాటిని తీర్చకపోతే పరిణామాలు వేరే రకంగా ఉంటాయి. ముందు ఆ సమస్యలు తీర్చుకునే మార్గం చేసుకోండి. ఇక ఈ సమయకాలంలో మాత్రము శుభ కార్యక్రమాలు, కుటుంబానికి సంబంధించినటువంటి శుభసూచకమైనవి, ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఇంట్లో ఎవరికైతే ఒక శుభకార్యం జరగాలనేటువంటి ఎదురు చూసే పనులు ఉన్నాయో ఆ తరహా పనులు మాత్రం తప్పకుండా మీకు సెట్ అవుతాయి. సంబంధాలు ముడిపడటము, లేదంటే భూమి కానీ ఇల్లు కానీ జాగ కానీ ఇటువంటి కొనుగోలు చేయాల్సిన పనులు ఉంటే వాటిని కొనుగోలు చేసి ముందుకు సాగటము, ఈ తరహా పనులు మాత్రం తప్పకుండా జరుగుతాయి. పిల్లల గురించి దిగులు పడాల్సిన పని లేదు. ఇంట్లో భార్య, పిల్లలు, కుటుంబీకుల నుంచి మాత్రం మీరు ఏమాత్రము సందేహపడటము, వారి నుంచి ఏం జరుగుతుందని ఆలోచన పడద్దు. అలా వచ్చే ఆపద కూడా వారి పరంగా మీకు పక్కకు తొలగిపోయి ఫ్యామిలీ నుంచి అయితే మాత్రం మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే సమయకాలంగా చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని తగువులు, గొడవలు, పేచీలు ఏదైనా ఉండి, కోర్టు సమస్యలు, పెద్ద మనుషుల్లో మాట్లాడేది ఏదైనా ఉండి, బయట అదర్ పర్సన్ నుంచి రావాల్సిన డబ్బు, ధనము ఏదైనా ఆగిపోయినటువంటి వ్యవహారాలు, ఈ తరహా సంబంధించిన పనులు పనులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఈ సమయకాలంలో మీరు పూర్తి చేసేటటువంటి పని తప్పకుండా మీకు జరుగుతుంది. కాబట్టి ఈ ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజున దగ్గరలో మీరు ఏ పనిలో ఉన్నా దగ్గరలో ఏదైతే మీకు దేవాలయాల్లో ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుందో ఆ ఆలయంలో ఆవు నెయ్యితో దీపం పెట్టండి. తప్పకుండా మీకు మనశ్శాంతిగా ఉండి ఇంకాస్త ప్రశాంతత కూడా మీకు తప్పకుండా తోడవుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.